తప్పకుండా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో వేయండి. నీవు రాను రాను ప్రైవేట్ పాఠశాల మోజులో పడి మన ప్రభుత్వ పాఠశాలలు కనుమరుగే అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పకుండా మన మన ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలని కోరుతున్నాను. ప్రజలారా వినండి, ఆలోచించండి, ఒక్క నిమిషం మీ పిల్లల యొక్క భవిష్యత్తును తెలుసుకోండి. మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఎక్కడ దాగున్నారో కనుక్కోండి. మన ప్రభుత్వ పాఠశాలలు నాణ్యతమైన విద్యను అందించడానికి మెరుగైన, తెలివైన, మరి ఎంతో చక్కటి నైపుణ్యాలతో గల ఉపాధ్యాయులు మన పాఠశాలలో ఉన్నారు. వారి యొక్క సేవలను మీరు తప్పకుండా వినియోగించుకోండి. మీరు కంపల్సరిగా మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో వేయండి. भाई और बहनों, सब लोग सोचो, एक बार सोचो, गवर्नमेंट स्कूल कैसा है और प्राइवेट स्कूल कैसा है। गवर्नमेंट स्कूल में पूरे खेल सकते और पढ़ सकते, अपने उनका जीवन का, అతని జీవితంలో ఏమేమి కావాలో అన్నీ కూడా ఆ ప్రభుత్వ పాఠశాలలో దొరికే అవకాశాలు, అలాంటి వాతావరణం కల్పిస్తున్నాం. సో కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయండి. మరి రాను రాను ప్రభుత్వ పాఠశాలలు మూసుకుపోతున్నాయి కాబట్టి మరి తర్వాత తర్వాత మన స్కూల్ వెళ్ళిపోయిన తర్వాత మన స్కూల్ మనకు తిరిగి రావడం చాలా కష్టం. కాబట్టి ప్రజలారా తప్పకుండా గమనించండి, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేద్దాం, ప్రభుత్వ పాఠశాలను బతకనిద్దాం. సో మీరందరూ కూడా ఎలాంటి ఖర్చు లేకుండా ప్రైవేటు పాఠశాలలు వేలకు వేల పైసలు తీసుకుంటున్నారు. ఆ పైసలు మీరు ఒకవేళ సేవ్ చేయాలంటే ఆ పైసలు దాచిపెట్టుకొని మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు ఆ పైసలు ఖర్చు పెట్టుకునే అవకాశం ఉన్నది. సో కాబట్టి ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఈ ప్రభుత్వ పాఠశాలలోనే దాగున్నది. మరి ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఎంతో మంది మహనీయులు, పెద్దవాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మరి అవి నేడు ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళు ఉన్నారు. మనకు దగ్గరలో ఉన్న ట్రిపుల్ ఐటీలో సీటు రావాలన్నా కూడా ఆ పిల్లగాడు ప్రభుత్వ పాఠశాలలో చదివి మంచి మార్కులు తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా అతనికి ఐఐటిలో సీటు దొరికే అవకాశం ప్రైవేట్ పాఠశాల కన్నా ముందు ప్రభుత్వ పాఠశాలకు లభిస్తుంది. మరి మన ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళు ర్యాంకులలో ఎక్కడ కూడా తగ్గేది లేదని ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై, ఐదు వందల నలభై, ఐదు వందల ముప్పై ఈ విధంగా వారి వారి యొక్క మార్కులను తెచ్చుకోవడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలారా గమనించండి, ప్రైవేట్ పాఠశాలలో లక్షల లక్షల ఫీజు కట్టుకుంటూ వాళ్ళ మార్కులు కూడా ఐదు వందల ఎనభై, ఐదు వందల యాభై, ఐదు వందల నలభై వస్తుంది. మరి ఏం ఫీజు కట్టుకోకుండా మన ప్రభుత్వ పాఠశాలలో చదివి ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల నలభై ఇలాంటి మార్కులు తెచ్చుకున్నప్పుడు మన పిల్లలు ఉన్నారు. కాబట్టి మరి ప్రైవేటు పాఠశాలలో తెలివి ఎక్కువ ఉంటుందా, గవర్నమెంట్ పాఠశాలలో తెలివి ఎక్కువ ఉంటుందా అంటే ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్పొచ్చు, మన ప్రభుత్వ పాఠశాలలో మన సర్కారు బల్ల చదివిన వాళ్ళకి తెలివి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి విద్య వస్తుంది? నాణ్యతమైన విద్య వస్తుంది, ఆటపాటలతో కూడిన విద్య వస్తుంది, సమాజంలో చదివిన విద్య వస్తుంది, బట్టి విధానం లేదు ఇక్కడ. సో ప్రైవేట్ పాఠశాలలో ఒకటే క్లాసులో అందరు దొరగొట్టేసి బట్టి విధాన పద్ధతి ద్వారా, అంటే మీకు అనిపిస్తుంది ఒక ఎగ్జామ్ పెట్టకపోయినా కొడుకు బాగా మార్కులు వచ్చినాయి అంటారు, కానీ తెల్లారి వాడిని అడుగు అదే క్వశ్చన్ అక్కడ రాదు. ఎందుకు? అక్కడ బట్టి విధానం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి ప్రజలారా, మీరు కంపల్సరీ ప్రజలారా చూడండి, తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలు చదివించినట్లయితే వాళ్లకు నాణ్యతమైన విద్యనే కాదు, వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళు ఎలా మెదగాలి, ఎలా ఉండాలి, ఎలా నడుకోవాలి అనే విషయాలు కూడా ఆ పిల్లగానికి వస్తున్నాయి.
మీరే సీటింగ్ పోతున్నారు. మీటింగ్ పోతుంది.